సిటీ ఇండియా న్యూస్ తెలుగు వెల్కమ్ టు సిటీ ఇండియా న్యూస్ నేడు మహబూబ్‌నగర్ తిమ్మసనపల్లిలోని పల్లిలో మున్సిపల్ అధికారులు ఫామ్ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్న సమయంలో టిఆర్ఎస్ కార్యకర్తలు అక్కడే ఉన్న కాంగ్రెస్ కార్యకర్త కార్టన్ పై దాడుకి చేయడంతో అతను అపస్మారక పరిస్థితిలో ఉండడంతో హుటాహుటన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే నం శ్రీనివాస్ రెడ్డి హుటాహుటన ఆసుపత్రికి వచ్చి గాయపడ్డ కార్యకర్తలను పరామర్శించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ దాడిని ఖండిస్తూ టీఆర్ఎస్ గుండాలను వెంటనే కఠినంగా శిక్షించాలని ఇలాంటి దాడులను సహించబోమని దాడికి పాల్పడ్డ వారిని ఎవరిని కూడా వదిలిపెట్టమని ఎక్కడ ఏడ్చిన అవాంఛనీయ సంఘటన జరిగినా పోలీసులు తీవ్రమైన చర్యలు చేపట్టాలని ఇకముందు రాజకీయ నాయకులపై కానీ కార్యకర్తలపై కానీ ఎలాంటి దౌర్జన్యానికి పాల్పడ్డా వారికి కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు ప్రజాపాలన కార్యక్రమం కింద తిమసాన్పల్లిలో మున్సిపల్ అధికారులు ఈ ఫామ్ నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నారు అక్కడ బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలుగా చెప్పుకునే గుండాలు కొంతమంది వచ్చి మా కాంగ్రెస్ కార్యకర్త కాటం రాజును భౌతిక దాడికి దిగి ఆయన మీద భౌతిక దాడి చేశారు ఆయన అపస్మాకర పరిస్థితిలో ఉంటే ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసినాం సిటీ స్కాన్ తీస్తూ ఉన్నారు మొత్తం ముక్కంతా చిట్లిపోయింది సర్జరీ అవసరం అంటూ ఉన్నారు తర్వాత బ్రెయిన్ డ్యామేజ్ అయ్యిందో లేదో కూడా రేపు అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్తా ఉన్నారు అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ బీఆర్ఎస్ నాయకులకు అరే ఏం పాపం చేసుకుందాయా మహబూబ్ నగర్ ప్రతి చిన్నదానికి కొట్లాట దౌర్జన్యము పడి కొట్టడము ఇంకా మీకు బుద్ధస్తు లేదా ప్రజలు మిమ్మల్ని మొత్తం తిరస్కరించరు ఈ గూండాల రాజ్యం దౌర్జన్యాలు చేసిండ్రనే చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే ఇంకా వచ్చి అరాచకాలు చేస్తూ ఉన్నారు అనిపించట్లేదా మీకు మీరు ప్రజా జీవితంలో దేనికోసం ఉన్నారు మనుషులను భయపెట్టనీకున్నారా నీకున్నారా చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నా పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఎక్కడ ఏ చిన్న అశాంతి సంఘటన జరిగినా కూడా చాలా తీవ్రంగా యాక్షన్ తీసుకోమని పోలీస్ అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో మహబూబ్ నగర్లో గూండాయిజానికి దౌర్జన్యానికి తావులేదు శాంతి భద్రతలకు విఘాదం కలిగించే ఏ అన్సోషల్ ఎలిమెంట్స్నైనా స్పేర్ చేసే ప్రసక్తే లేదు గుర్తుపెట్టుకోండి గత పది సంవత్సరాలు మీరు ఏం చేసిన అది తర్వాత కానీ ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ కార్యకర్తల మీద కానీ సామాన్య పౌరుల మీద కానీ ఏదైనా దాడి జరిగితే దానికి చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలుంటాయి పర్యవసానం కూడా చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నాను